మన వాక్యంలో చూస్తున్నాము, ఎవరైతే ఆయన వెతుకుతారో ఆయనని కనుగొంటారు. ఆయనను వెతుకుతామంటే there is a passion, there is a desire, there is a strong search. ఈరోజు దేవా నాకు కనబడు మీరు ఒక ప్రార్థన చేసి వెళ్ళిపోతే దేవుడు కనబడతాం కాదు, మీరు ఆయన వెతకాలి. మిమ్మల్ని అడుగుతున్నానంటే మీ జీవితంలో ఏ విషయంలో దేవుని వెతుకుతున్నారు? ఏదో ఒక విషయంలో కాదు, ఏదో పడక్కెక్కేటప్పుడు కాదు, ప్రతి పనిలో ప్రతి విషయంలో దేవుని వెతుకువారుగా ఉన్నారా? ఆయన వెతుకువారు కనుగొంటారు. మీరు ఆయన వెతుకుతే నిశ్చయంగా ఆయన చూడగలుగుతారు. Seek God, search God, find God, but seek him passionately, search him passionately. దేవుని వాటిలో చూస్తానండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు నాలుగు ఐదు వచనాలు చూస్తే అక్కడ చదువుతున్నాం మనం, but God being rich in mercy because the great love which he has loved us, with which he has loved us. ఆయన గొప్ప ప్రేమతో మనల్ని ప్రేమించాడంట. ప్రేమామయుడైన దేవుడు గొప్ప ప్రేమతో మనల్ని ప్రేమించాడు కాబట్టి మన దోషములన్నీ ఆయన మీదకి తీసుకుని మనకు రావాల్సిన శిక్ష అంతా ఆయన భరించి ఆయనతో పాటు మనము బ్రతకాలని ఆయన కృపణ ద్వారా మనల్ని రక్షించాడంట. ఈరోజు రక్షణ పొందిన వారు మీరు కేవలం దేవుని కృప ద్వారా రక్షించబడ్డారని నమ్ముతున్నారా? దేవుని కృపను బట్టి జీవిస్తున్నారని నమ్ముతున్నారా? రక్షణ ఎంతో గొప్పది మనకు కలిగింది. మీకు ఇచ్చిన రక్షణని భయముతో జాగ్రత్తతో కొనసాగిస్తున్నారా? ఎందుకంటే భయంతో జాగ్రత్తతో అంటే మనం చాలా మంది ఫియర్ అండ్ ట్రెంబ్లింగ్ అంటే అయ్యో రక్షణ అంటే భయ భీతితో ఉండాలన్నమాట, రక్షణ అంటే దేవుడు కొడతాడు దేవుడు చంపుతాడని ఉండాలన్నమాట. కాదు కాదు కాదు. దేవుడు అనుగ్రహించిన రక్షణని భయముతో కొనసాగించాలి, జాగ్రత్తతో వణుకుతో కొనసాగించాలన్నప్పుడు because you are in love, because you love God, not just God loving you, you love God. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాం మాత్రం కాదు, మీరు దేవుని ప్రేమిస్తున్నారు అనేది కనబరుస్తూ బ్రతకమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఒకసారి దేవుని వాక్యం చూస్తానండి, ఈ వాక్యం చదువుతాం, ఒకసారి తిప్పుదామండి. కీర్తన ఎనిమిది మూడు నాలుగు ఐదు వచనాలు చదువుదామండి. Psalms chapter eight verse three to five.
నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుషుని జ్ఞాపకము చేసుకున్నటకు వాడు ఏపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు?
You see, tells so beautifully, అయ్యా నువ్వు ఈ మనుషుడిని ప్రేమిస్తానికి మనుషుడు ఏ పాటి వాడు. త్రీ టు ఫైవ్ చదివేస్తారు ఒకసారి, వన్ మోర్ టైం ప్లీజ్.
నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుషుణ్ణి జ్ఞాపకము చేసుకున్నటకు
నీవు కలుగు చేసిన ఆ నీవు మనుషుడిని జ్ఞాపకము చేసుకుంటానికి మనుషుడు ఏ పాటి వాడు,
వాడు ఏపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు
నీవు నరపుత్రుణ్ణి దర్శించుటకు ఆ
వాడు ఏపాటివాడు? దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు.
ఆ మహిమా ప్రభావములతో
మహిమా ప్రభావములతో వాని వానికి కిరీటమును ధరింపజేసి ఉన్నావు.
వానిని వానికి కిరీటమును ధరింపజేసి ఉన్నావు. కంటిన్యూ.
నీ చేతి పనుల మీద వానికి అధికారము ఇచ్చి ఉన్నావు.
నీ చేతి పనుల మీద అధికారం ఇచ్చున్నావు. కంటిన్యూ.
గొర్రెలన్నిటినీ, ఎడ్లన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్రపు మత్స్యములను, సముద్ర మార్గంలో సంచరించు వాటన్నిటినీ వాని పాదముల కింద నీవు ఉంచి ఉన్నావు.
ఇవన్నీ దేవుడు ఎందుకు చేశాడండి?
ఎందుకు ఇవన్నీ మనుషుడి కిందకి ఇచ్చాడు? ఎందుకు వాటిని అన్ని మనుషుడి చేతులకు అప్పచెప్పాడు? మనుషుడికి ఎందుకు అంత అధికారాన్ని ఇచ్చాడు? ఈరోజు నీవు దేవుని ద్వారా ప్రేమించబడిన వ్యక్తివని నువ్వు గ్రహించుకుంటే నీ జీవితంలో అధికారంతో బ్రతుకుతావండి. దేవుడు అంట ఆయన కన్నా మనుషుల్ని కొంచెం తక్కువగా చేశాడంట. ఎలోహిం కన్నా తక్కువగా కొంచెం తక్కువగా చేశాడంట. ఎలోహిం కన్నా కొంచెం తక్కువగా చేశాడంట. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాను, ఎందుకంటే మీరు కొంచెం అటు ఇటు చూస్తారు, వాక్యం మిస్ అవ్వకూడదని. I'm repeating it, okay? But then because మైండ్లోకి ఎక్కాలి ఈ కీప్ వర్డ్స్, ఫండమెంటల్ వర్డ్స్ ఎక్కాలి. మనం దేవుడి స్వరూపంలో చేయబడ్డాం, దేవుని గుణగణాలు చొప్పున చేయబడ్డాము, ఆయన కన్నా కొంచెం తక్కువగా చేయబడ్డాము అన్న మాట మీకు అర్థం తెలియకపోవచ్చేమో. మనం ఆయన స్వరూపంలో ఆయన గుణగణాలు చొప్పున చేయబడ్డాం, కానీ దేవునికి కొంచెం తక్కువగా చేయబడ్డాం. ఏ విషయంలో కొంచెం తక్కువ ఏమని చెప్పండి, ఒక మాటలో చెప్పంటారా? God is omniscient, God God is omnipotent. అంటే ఆయన సర్వజ్ఞాని. ఏ మనిషి అయినా సర్వజ్ఞాని ఉన్నాడా? ఆయన సర్వంతర్యామి. మనుషుడు ఎక్కడన్నా సర్వంతర్యామిగా ప్రపంచం మొత్తంలో ఒకేసారి ఉండగలడా? ఆయన సర్వశక్తిమంతుడు. ఏ మనుషుడన్నా సర్వశక్తిమంతుడు అని చెప్పగలడా? Is we are all a step down, but then దూతల కన్నా పైకి హెచ్చించాడంట మనల్ని. వాక్యాలు మరలా చూస్తాము, దూతల కన్నా పైగా పెట్టాడంట. మనం దూతల్ని తీర్పు తీరుస్తామని దేవుడు వాక్యం తెలియజేస్తుంది, అవునా కదా? We would judge the angels అన్న మాట బైబిల్లో ఉంది. So we are more than the angels, lesser than the God, we are in between. కానీ దేవుడు సృష్టి మొత్తాన్ని మనుషుడి చేతుల్లో పెట్టాడు అనేది ఇక్కడ మరలా కీర్తనకారుడు వివరిస్తున్నాడు. మనుషుడు ఏలటానికి, మనుషుడు అధికారం కలిగి ఉండటానికి, మనుషుడు ఆయన సొత్తుగా నిలబడటానికి దేవుడు చేశాడు. ఎందుకు ఆ రీతిగా చేశాడంటే దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి. దేవుని ప్రేమ మన ఎడల ఎంతో గొప్పది కాబట్టి. మొదటి యోహాను నాలుగు పంతొమ్మిదిలో చదివితే, we love him because he first loved us. మనము దేవుని ప్రేమిస్తున్నామని చెప్పగలుగుతున్న కారణం ఏంటంటే మొదటిగా ఆయన మనల్ని ప్రేమించాడంట. యోహాను పదిహేను పదమూడులో చూస్తే, greater love has no one other than this, that someone lay down his life for his friends. యేసు ప్రభు చెప్తున్నాడు ఈ మాట ఏంటి? దీనికన్నా గొప్ప ప్రేమ లేదంట, తన స్నేహితుడు కొరకు ప్రాణం పెట్టువాడు. ఈరోజు దేవుడు ప్రేమిస్తున్నాడు అన్న మాట బైబిల్ మొత్తంలో చూస్తూ ఉన్నాము. అదే సమయంలో దేవుడు అడుగుతున్నాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? బైబిల్ చూసినప్పుడు మనం గమనించగలిగేది, when we have love we have pursuit, that is passion. So మనం పరీక్షించుకోవాల్సింది what are our passions, ఏంటి మన ప్రేమ, ఏంటి మన ప్రేమలో ఉండేది, ఏంటి ఏంటి అది కష్టపడేది, మనం దేని కొరకు కష్టపడుతున్నాం మనం. ఈరోజు చాలామంది they love education more than God, they love jobs more than God. అందుకని ఎప్పుడు చూసినా చదువు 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 చదువు. కొంతమంది చూడండి, నాకు తెలిసి కొంతమంది ఉన్నారు, మా బాబాయ్ ఒక ఆయన ఉన్నారు, ఆయనకి ఇప్పుడు ఎంత వయసు, ఇంచుమించు somewhere close to sixty five plus ఉంటుంది. ఇప్పుడు కూడా ఆయన ఒక కాలేజీకి ప్రిన్సిపల్ అయ్యి, కరస్పాండెంట్ అయ్యి, అయినా కూడా మరలా కాలేజీకి వెళ్ళి మరలా కూర్చుని మరలా మాస్టర్స్ రాస్తారు. ఎన్ని మాస్టర్స్ ఉన్నాయి ఆయనకి? అడిగితే వర్క్ నా ప్యాషన్ రా అంటారు. How many is study gain? నాకు ఇంకా గుర్తుంది, అంటే మా బాబు అంటే నా చెల్లెలు ఇద్దరు కాలేజీకి వెళ్తే వారితో పాటు ఆయన అదే క్లాస్లో స్టూడెంట్కి వెళ్ళేవాడు.
డాడీ డాటర్ ఒకే క్లాస్లో కూర్చుని ఒకే క్లాస్లో చదివి ఒకే నెక్స్ట్ ఇంకొక కూతురు అదే కాలేజీలోకి వచ్చారు, మళ్ళీ student. So why do do this? Passion. నాకు ఇంకా వేరే పని ఏముంది? ప్యాషన్. కొంతమంది లోకంలో చూసినప్పుడు because of their passion they'll do anything. Now I'm coming narrow to that point of passion, first dimension. నీకు you because you are passionate you pursue. Pursuit అన్న మాటకి నువ్వు వెంటాడతాము. నువ్వు వెంటాడటానికి ఏదైనా సరే నువ్వు సమయం వాడేది, సమయం గడిపేది. ఇక మాట చెప్పాలంటే నువ్వు దేనికి ప్యాషనేట్ కలిగి ఉన్నావో దానికే నీ సమయాన్ని వాడతావు. సో మీ సమయాన్ని దేనికి వాడుతున్నారో పరీక్షించుకోండి. మీ సమయం దేనికి ఖర్చు పెడుతున్నారో పరీక్షించుకోండి. మీ సమయం ఎక్కడన్నా దేవుని కొరకు ఉందా పరీక్షించుకోండి. ఎందుకంటే పోయిన వారం కూడా నేను అడిగాను, ఎంతమంది కనీసం పది నిమిషాలు చదివారు చెప్పిన తర్వాత అన్న తర్వాత ఇంటికి వెళ్ళి నన్ను నేను పరీక్షించుకుంటున్నాను, ఎందుకు అట్లా అడిగానా అని ఆలోచిస్తున్నా. పది నిమిషాలు ఎందుకు లిమిట్ పెట్టాను అంటే I'm endorsing ten minutes of ఫెయితా? No, not at all. I'm not endorsing ten minutes faith. కనీసం పది నిమిషాలు చదువుతాన్నా ఒక కిక్ స్టార్ట్ అవుతుందిరా బాబు అన్నట్టు. ఎందుకంటే చాలామంది తోపుడు బండ్లు అంట, ఇగ్నిషన్ పని చేయట్లే. ఇగ్నిషన్ రెడీగా ఉంటే కీ తిప్పితే ఇగ్నిషన్ ఆన్ అవుతుంది. ఈరోజు బటన్ నొక్కితే ఇగ్నిషన్ ఆన్ అవుతుంది. ఇగ్నిషన్ పాడైనప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ గేర్లో పెట్టి క్లచ్ పట్టి వెనకాల ఒకడు తోస్తే మధ్యలో అట్లా వదులుతూ ఉంటే డుబ్ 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 ఇప్పుడు బండ్లు అట్లా వేస్తే మళ్ళీ అయిపోతాయి. మరలా ఏం చేయాలి? మరలా పట్టుకోవాలి, మరలా తొయ్యాలి. అందే తోపుడు బళ్ళు అంటాం. తోస్తే కిక్ వస్తుంది, కిక్ వస్తే స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతే ఆగేంత వరకు వెళ్తుంది, ఆగిపోయిందా మరలా స్టార్ట్. ఈరోజు సంఘపు పనులు కూడా అలాగైపోతుందండి. ఎవడో ఏదో వెనకాలండి చెప్పి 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 భయముతో దేవుని సేవిస్తున్నారు. దేవుడు తిడతారా, దేవుడు కొడతారా, ప్రార్థన చేయకపోతే శాపం రా, దేవుడు విడిచిపెట్టేస్తారా, ఈ రీతిగా సేవిస్తున్నారు. No, not like this. You have to be genuinely passionate because you love God, you are passionate.